బాలీవుడ్ కండల వీరుడిగా పేరొందిన సల్మాన్ ఖాన్కు ఎప్పటినుంచో ప్రాణహాని ఉందని వినిపిస్తూనే ఉంది. ఇప్పుడు 'ధురంధర్' హీరో Ranveer సింగ్కు కూడా ఓ థ్రెటనింగ్ నోట్ వచ్చిందట. Ranveer సింగ్కు గుర్తు తెలియని వ్యక్తుల నుండి వాట్సాప్లో ఒక బెదిరింపు వాయిస్ నోట్ రావడం ఇప్పుడు ముంబైలో హాట్ టాపిక్గా మారింది. ఈ విషయంలో రణవీర్ వెంటనే పోలీసులను ఆశ్రయించారు. దాంతో రణవీర్, ఆయన భార్య దీపికా పదుకొనే నివాసముంటున్న బిల్డింగ్ చుట్టూ గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. చుట్టూ ఉన్న పోలీసులను చూసి అదే ప్రాంతంలో నివాసముంటున్న వారికి కూడా భయం భయంగా ఉందని టాక్. సల్మాన్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్, సోనాలి బెంద్రే, సోనం, టబ్బు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జోధ్పూర్లో వేటకు వెళ్లారు. ఆ సమయంలో వారందరూ హమ్ సాత్ సాత్ హే మూవీ షూటింగ్ కోసం ఆ ప్రాంతంలో ఉండవలసి వచ్చింది. ఓ రోజు షూటింగ్కు గ్యాప్ తీసుకుని వీరందరూ స్పాట్కు సమీపంలో ఉన్న కంకణి గ్రామం అడవిలో రెండు కృష్ణ జింకలను వేటాడారు. కృష్ణ జింకలను ఎంతో ప్రేమగా చూసుకునే బిష్నోయ్ తెగవారు దీనిని అతి దారుణమైన నేరంగా భావించారు. సల్మాన్పై కేసు పెట్టారు. వారి ఫిర్యాదు మేరకు సల్మాన్ ఖాన్ను అరెస్ట్ చేశారు. ఆ పైన బెయిల్పై బయటకు వచ్చారు సల్మాన్. అయితే సల్మాన్ పలు న్యాయస్థానాలను ఆశ్రయించిన ఆయనను, ఆయనతో పాటు ఉన్నవారిని కూడా నేరస్తులుగానే పరిగణించారు. ఇప్పటికీ ఈ కేసులో కోర్టు మెట్లు ఎక్కుతూనే ఉన్నారు సల్మాన్. ఈ నేపథ్యంలోనే లారెన్స్ బిష్నోయ్, అతని అనుచరులు సల్మాన్పై దాడికి యత్నించారు. అలాగే సైఫ్ అలీ ఖాన్ పైన దాడి జరిగింది. ఇప్పుడు Ranveer సింగ్కు బెదిరింపు నోటు పంపించింది కూడా వారే అయి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఈ మధ్యే దర్శకుడు రోహిత్ శెట్టి ఇంటిపై కూడా కొందరు కాల్పులు జరిపారు. అలా రోహిత్, రణవీర్పై లేటెస్ట్ అటెంప్ట్స్ కారణంగా బాలీవుడ్లో భయం చోటు చేసుకుంది. టాప్ స్టార్స్కు బెదిరింపులు రావటం బాలీవుడ్లో కొత్తేమీ కాదు. ఒకప్పుడు మాఫియా రాజ్యమేలిన కాలంలో ఎంతోమంది హిందీ తారలు అప్పటి మాఫియా డాన్స్కు సన్నిహితులుగా ఉండవలసి వచ్చింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదులే అనుకుంటున్న సమయంలో వరుసగా రోహిత్, రణవీర్కు బెదిరింపులు రావడం మరింత భయాన్ని కలిగిస్తోంది. ఇదిలా ఉంటే రణవీర్ సింగ్ బిల్డింగ్ చుట్టూ పోలీసులు పహారా కాస్తూ ఉండటంతో అక్కడ నివాసముంటున్న ఇతరుల పిల్లలు భయాందోళనకు గురవుతున్నారట. ఈ విషయంపై అక్కడి వారు పోలీసులకు ఫిర్యాదు చేశారట. పోలీసులకు ఈ బెదిరింపు కాల్స్ తలనొప్పిగా మారాయి. మరోవైపు థ్రెటనింగ్ కాల్స్ ఎదుర్కొంటున్న వారందరూ టాప్ స్టార్స్ కావడంతో వారిని షూటింగ్స్లో కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత నిర్మాతలపై పడింది. స్టార్స్కు భారీ రెమ్యునరేషన్స్ ఇస్తూ మళ్లీ వారి రక్షణ కోసం అదనంగా ఖర్చు చేయవలసి రావడంపై బాలీవుడ్లో చర్చ సాగుతోంది. మరి ఈ భయాందోళనలు ఎప్పుడు సద్దుమణుగుతాయో చూడాలి.